హాయ్ అండి, Mana vantinti ruchulu స్వాగతం. మనం ఈరోజు చేసుకుంటున్న రెసిపీ వచ్చేసి స్నాక్స్ రెసిపీ అండి. ఇంట్లో ఉండే వస్తువులతో చాలా ఈజీగా, టేస్టీగా, చాలా సింపుల్గా స్నాక్స్ రెసిపీ చేసుకోవచ్చండి. చేసుకోవడం కూడా చాలా సులభం అండి. ఎలాంటి పిండి ఏమీ వాడకుండా స్నాక్స్ రెసిపీ చేసుకోవచ్చండి. పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ అడిగినప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. పిల్లలైనా పెద్దలైనా ఎవరికైనా చాలా బాగా నచ్చుతుందండి స్నాక్స్ రెసిపీ. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో తెలపండి. ఇలా చేసుకొని వన్ మంత్ నుంచి టూ మంత్స్ వరకు కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి.
ఇప్పుడు రెండు కప్పుల రవ్వ తీసుకొని మిక్సీకి వేసుకోవాలండి. సన్న రవ్వ అండి, బొంబాయి రవ్వ కూడా అంటారండి దీన్ని. ఇప్పుడు దీన్ని రెండు కప్పుల రవ్వ తీసుకొని మిక్సీకి వేసుకుందామండి. మిక్సీకి వేసుకున్న రవ్వని ఒక గిన్నె తీసుకొని ఇప్పుడు దీంట్లోకి వేసేసుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుందామండి. దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వాము, వన్ టీ స్పూన్ నువ్వులు, half teaspoon chilli flakes, half teaspoon kasuri methi, రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్. మొత్తం కలిసేలా కలుపుకుందామండి. మనం వేసిన పదార్థాలన్నీ మొత్తం కలుపుకొని ఇట్లా హోల్లాగా పెట్టుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి వన్ కప్పు హాట్ వాటర్ అండి. హాట్ వాటర్ ఇలా వేసేసుకుందాము. వేసుకొని స్పూన్తోన కలుపుకోవాలండి. మొత్తం ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు అయిన తర్వాత, వేడిగా ఉంది కదండి, కొద్ది చల్లారుతుంది, అప్పుడు మొత్తం కలుపుకుందాము. రెండు మూడు నిమిషాలు అయింది కదండి, మూత తీసి మొత్తం కలుపుకుందాము. రవ్వ మొత్తం కలిసేది. మన చేతికి వేడి తగిలితంత ఉన్నప్పుడు కలుపుకోండి, మరీ వేడిగా ఉన్నప్పుడు కలుపుకోకండి. మొత్తం ఇలా కలుపుకోండి. ఇది కొద్దిగా వేడి బాగానే ఉందండి, అందుకోసం ఇట్లా ఉంది. నానితే కొంచెం టైట్ అవుతుందండి రవ్వ కదా. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక పది నిమిషాలు రెస్ట్ ఇద్దామండి. పది నిమిషాలు అయింది కదండి. ఇప్పుడు మూత తీసి మొత్తం పిండి మొత్తం ఒకసారి కలుపుకుందాము. ఎందుకంటే టైట్ అయింది, అప్పుడు అంత లూజ్ ఉంది కదా, టైట్ అయిపోయింది. టూ కప్స్ రవ్వకు వన్ కప్పు వాటర్ వేసుకుంటే సెట్ అవుతుందండి. కొద్దిగా ఎక్కువ వేసుకున్నా కూడా లూజ్ అవుతుంది, అందుకే మెజర్మెంట్ చెప్పిన.
దీంట్లో నుంచి పిండిని బయటికి తీసి చపాతీ పీట మీద పెట్టుకొని ఇలా అనుకోవాలండి.
ఇప్పుడు ఈ పిండిని మూడు భాగాలుగా విడదీద్దామండి.
ఒక భాగాన్ని తీసుకొని మిగతాది మళ్ళీ దాంట్లోనే పెట్టి మూత పెట్టి సైడ్కి పెట్టేసుకోవాలండి.
ఇప్పుడు దీన్ని మనము చపాతీలాగా వేసుకుందాము. అంత పతలా వేసుకోవద్దు, కొంచెం మందం ఉండాలి. అడుగున పిండి ఆయిల్ అలాంటిది ఏం అవసరం లేదండి, దీంట్లో ఆయిల్ ఉంది కాబట్టి. మొత్తం ఇలా చేసుకున్నాం కదండి, ఇదిగోండి ఇలా మందం ఉండాలి. ఇప్పుడు మనము ఒక డక్కను తీసుకొని ఏదైనా ఒక దానిపైన మూత తీసుకొని ఇలా ఒత్తేసుకుందాము చిన్న చిన్నగా. ఇదిగోండి మొత్తం ఇలా ఒత్తేసుకున్నాం కదా, దీని సైడ్కున్న పిండిని తీసేద్దాము. మొత్తం సైడ్కున్న పిండి అంతా తీసేసాం కదా. ఇప్పుడు ఒక టూత్ పిన్ తీసుకొని ఇలా హోల్స్ పెట్టేసుకుందాము దీనికి.
మొత్తం ఇలా టూత్ పిన్తో ఇట్లా మొత్తం అనుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లోనే వేరే ప్లేట్లో పెట్టేసుకుందాము అన్నీ తీసి. ఇదిగండి, ఇలా చిన్న చిన్నగా సింపుల్ స్నాక్స్ అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. మిగతా పిండిని కూడా ఇలానే చేసుకోవాలండి. ఎందుకంటే మొత్తం ఇలా చేసుకున్నాం కదా, ఇప్పుడు వీటి నూనెలో వేపుకుందాము. ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది. నార్మల్ హీట్ అయితే సరిపోతుంది. మనం తయారు చేసి పెట్టుకున్న స్నాక్స్ని వేసేసుకుందాము. స్టవ్ని లో టు మీడియంలో పెట్టి వేపుకోండి, హైలో పెట్టి వేపుకోకండి. కొద్ది వేగి పైనకి వచ్చాయి కదండి. ఇప్పుడు వీటిని మొత్తం ఇట్లా కలుపుతూ వేపుకున్నారంటే మంచి ఈక్వల్గా వేగుతాయండి. వేగాయి కదండి. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లో తీసేసుకుందాము. మిగతా వాటిని కూడా వేసి వేపుకుందామండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి.
ఇదిగోండి, ఎంతో టేస్టీగా ఉండే స్నాక్స్ రెసిపీ రెడీ అండి.